నేడు భారతీయ జనతా పార్టీ డొంకేశ్వర్ మండల సమావేశానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షులు చిన్రెడ్డి గారు, మరి నాతోటి జిల్లా ఉపాధ్యక్షులు సురేందర్ గారికి, పట్టణ కమిటీ కార్యవర్గ సభ్యులకు నమస్కారం తెలియజేస్తున్నాను. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి పార్టీ దిశానిర్దేశం చేసింది జిల్లా పార్టీ. అదేవిధంగా ఈరోజు ఏదైతే డొంకేశ్వర్ మండల సమావేశంలో 19 బూతులు, 13 గ్రామాలు సంబంధించిన బూత్ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామ స్థాయి కార్యకర్తలు రాబోయే రోజుల్లో రాజకీయ పార్టీలో ఎదుగుదల కోసం నాయకులుగా అయ్యే అవకాశం వచ్చింది. గౌరవనీయులు మన ఎంపీ గారైనటువంటి ధర్మపురి అరవింద్ గారు, మరి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారైనటువంటి పైడి రాకేష్ రెడ్డి గారు, వారి దిశానిర్దేశం ప్రకారంగా రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో గట్టిగా పోటీ చేసి ఎన్ని గ్రామ పంచాయతీలు, ఏడు ఎంపీటీసీలు, 13 గ్రామ పంచాయతీల సర్పంచులు, ఎంపీపీ ఈ డొంకేశ్వర్ మండల్ను పూర్తిగా కాషాయమయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ
జిందాబాద్. అరవింద్ అన్న నాయకత్వం
వర్ధిల్లాలి. కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు తీసుకెళ్లడానికి మా కార్యకర్తలు శాయశక్తులుగా అందరూ ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటి మొన్నటి వరకు IT income tax 5 లక్షల నుంచి 12 లక్షల వరకు పెంచింది కేంద్ర ప్రభుత్వం. దాన్ని బట్టి ప్రత్యక్షంగా ప్రతి ఒక్క కుటుంబానికి లాభం జరిగినట్టే. నిన్నటి వరకు ఏదైతే ఉందో జీఎస్టీ 18% నుంచి 5 శాతానికి కుదించబడ్డది. అంటే ఎక్కడ పెంచాలా, ఎక్కడ తగ్గించాలా అనేది నినాదం. ప్రజలకు ఏ విధంగా సౌకర్యార్థం ఉంటుందని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్ని విధాల ఆలోచన చేసి నా కుటుంబము యావత్తు భారతదేశం 140 కోట్ల ప్రజ